జోగులాంబ గద్వాల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల్ జిల్లా గద్వాల పట్టణ కేంద్రం కోర్టు ముందు న్యాయవాదుల నిరసన దీక్షకు మద్దతుగా వివిధ పార్టీలు, ప్రజా సంఘాలు, అలాగే అఖిల పక్షాలతో కలిసి సంపూర్ణ మద్దతు తెలిపిన ప్రజా సంఘాలు నాయకులు మాట్లాడుతూ, జిల్లా కోర్టుకు పూడూరు శివారు స్థలాన్ని కేటాయిస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో గద్వాల ప్రజలకు ఏమాత్రం ఉపయోగం లేదన్నారు. గత కేసీఆర్ ప్రభుత్వ హయాంలోనే స్థల సేకరణ, నిధుల కేటాయింపు జరిగింది. ఈ రోజు మెజారిటీ న్యాయవాదులు స్థలం వద్ద తీర్మానం చేసి విధులు బహిష్కరణ చేపట్టిన నేపథ్యంలో విషయంపై చర్చించడం జరిగింది. తాము కూడా ప్రజలు కక్షిదారుల కోణంలో ఆలోచించి న్యాయవాదులు చేస్తున్న ఆందోళన న్యాయబద్ధమైందని మాట్లాడడం జరిగింది. జిల్లా ప్రజలకు ఆమోద్యమైన స్థలంలోనే కోర్టును నిర్మించాలన్నారు. న్యాయవాదుల డిమాండ్ న్యాయబద్ధమైందని, తక్షణమే జిల్లా కలెక్టర్ని, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులను గాని అనంతపురం గుట్టలో కాకుండా బీజేపీ క్యాంపులో కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నాం.
నిర్వహిస్తున్నటువంటి Gadwal Bar Association committee members అందరికీ, అదేవిధంగా కక్షిదారుల సంఘం సభ్యులందరికీ, అదేవిధంగా వీరికి మద్దతు ఇవ్వడానికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి ప్రజా సంఘాలకు, రాజకీయ నాయకులకు, మరి ముఖ్యంగా ఈరోజు వాళ్ళ ఐజా అఖిలపక్ష కమిటీ తరపున విచ్చేసిన కమిటీ సభ్యులకి అందరికీ కూడా వాళ్ళ Progressive Recognised Teachers Union Telangana State Jogulamba Gadwal జిల్లా శాఖ తరఫున మీ అందరికీ పేరు పేరున ఉద్యమాభినందనలు తెలియజేస్తూ సంపూర్ణంగా మద్దతు మేము ప్రకటిస్తున్నాం. ఈ సందర్భం మీ యొక్క పోరాటానికి ఖచ్చితంగా మేమందరం తోడై నీడై మీ అందరూ మీ వెంట మేమంతా ఉపాధ్యాయ సంఘాలంతా కూడా మీ వెంట ఉంటామని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గతంలో గొప్పగా చెప్పుకోము కానీ ఏ ధర్నా కార్యక్రమంలో ఏ దాంట్లో కానీ ఉపాధ్యాయులు వచ్చి పాల్గొంటే ఖచ్చితంగా ఆ ధర్నాలు సఫలీకృతం.